జమ్మికుంట మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గా పుల్లూరి స్వప్న సదానందంపై హైకోర్టులో ఉన్న కేసును కొట్టివేయడం జరిగింది. గత కొంతకాలంగా జమ్మికుంట మార్కెట్ కమిటీ చైర్పర్సన్ పుల్లూరి స్వప్నపై ఆమె ఎస్సీ కాదు బీసీ అని అనేక ఫిర్యాదులతో పాటు హైకోర్టులో కేసు వేయటం జరుగుతుందని టీపీసీసీ ఎస్సీ డిపార్ట్మెంట్ అట్రాసిటీ రాష్ట్ర ఇన్ఛార్జ్ తిప్పారావు సంపత్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత కొంతకాలంగా జమ్మికుంట మార్కెట్ కమిటీ చైర్పర్సన్ పుల్లూరి స్వప్న పదవి ఒక మాదిగ బిడ్డకు రావడంతో కొంతమంది జీర్ణించుకోలేక అనేక కుట్రలు కుతంత్రాలతో చేసి గత రెండు నెలల నుండి స్వప్న ఎస్సీ కాదు బీసీ అని గతంలో హైకోర్టులో కేసు వేయగా ఫస్ట్ హైకోర్టు ఎలాంటి ఆధారాలు లేనందున కేసు కొట్టివేసింది. మళ్లీ అనేక ఫిర్యాదులు చేస్తూ మరోసారి హైకోర్టులో కేసు వేశారు. హైకోర్టు ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్, రెవెన్యూ అధికారులు, సిఐడి అధికారులు ఇతర డిపార్ట్మెంట్ నుండి పుల్లూరి స్వప్న కులంపై పూర్తి ఆధారాల సేకరించి జిల్లా కలెక్టర్ హైకోర్టుకు ఒక నివేదిక సమర్పించడం జరిగింది. ఆ ఆధారాలతో పాటు మా high court advocate G D Raviteja Pulluri Swapna తల్లిదండ్రి ఇద్దరు మాదిగ అనటానికి అనేక సాక్షులతో కూడిన నివేదికను హైకోర్టుకు ఇవ్వడం జరిగింది. గత కొన్ని రోజులుగా ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు జడ్జ్ శుక్రవారం జమ్మికుంట మార్కెట్ చైర్పర్సన్ పుల్లూరి స్వప్న ఆమె బీసీ కాదని, ఆమె మాదిగ కులానికి చెందినవారని, వారి తల్లి తండ్రి ఇద్దరు కూడా మాదిగ కులస్తులేనని హైకోర్టు తీర్పును ఇవ్వడం జరిగింది. మాదిగలకు పదవులు వస్తే జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పటికైనా కొంతమంది కుట్రదారులు బుద్ధి తెచ్చుకోవాలని కోరారు. మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గా పుల్లూరి స్వప్న పదవి బాధ్యతలు తీసుకోవాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారు నివేదిక సిఐడి వారికి, లోకల్ పోలీస్ వారికి, రెవెన్యూ వారికి అన్నీ కూడా తెప్పించుకొని ఒక నివేదిక తయారు చేసి హైకోర్టులో వేయడం జరిగింది. మా పక్షాన కూడా పుల్లూరి స్వప్న పక్షాన మేము లీగల్ సెల్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర లీగల్ సెల్ పక్షాన మా జీడి రవితేజ గారు న్యాయవాదిగా నిలిచి మేము కూడా గతంలో ఉన్న పుల్లూరి స్వప్న గారి తల్లి, తండ్రి, వారి పూర్వీకులు, వాళ్ళ అక్కలు, వాళ్ళ బావలు, వాళ్ళకు సంబంధించిన పూర్తి సాక్ష్యాధారాలతో సహా మేము ఒక నివేదిక తయారు చేసి గత వారం నుండి వారం రోజుల కిందట మేము హైకోర్టులో ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఇద్దరు కూడా వాదోపవాదాలు వారం రోజుల నుండి వాదోపవాదాలు జరిగి ఈరోజు హైకోర్టు జడ్జి గారు ఇవాళ తీర్పు ఇవ్వడం జరిగింది. తీర్పు కూడా న్యాయంగా, ధర్మంగా, ధర్మమే గెలిచింది అన్నట్టు తీర్పునివ్వడం జరిగింది.